Welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రాఘవ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
రీసెంట్గా పద్దెనిమిదో తేదీన meerpetలో ఒక ఒక లేడీ హత్య కేసు అయితే హల్చల్ చేసింది. మనకు తెలుస్తున్న విషయం ఏంటంటే అతను మాజీ జవాన్ అని అయితే తెలుస్తుంది. ఒక జవాన్ అయి ఉండి ఈ విధంగా చేయడం కరెక్ట్ అని అంటారా?
అంటే ధనరాజ్, ఇందులో ఏంటంటే జవాన్ అనేవాళ్ళు జనరల్గా అయితే చాలా డిసిప్లైన్డ్గా ఉంటారు. వాళ్ళ ట్రైనింగ్ కూడా చాలా హార్డ్గా ఉంటుంది. అయితే ఒక జవాన్ దారి తప్పి ఒక క్రిమినల్గా మారితే ఏ విధంగా ఉంటుంది అనేది ఒక ఎగ్జాంపుల్ కింద అయితే ఈ గురుమూర్తిని చూడొచ్చు. ఎందుకంటే జవాన్లో అంటే ఇప్పుడు జై జవాన్ జై కిసాన్ అంటారు. జవాన్ రైతుకి ఎంత భారతదేశంలో ఎంత విలువ ఉందో జవాన్కు కూడా అదే విలువ ఉంది. అటువంటి జవాను దారి తప్పి ఒక క్రిమినల్ అయితే ఎంత దారుణంగా, ఎంత క్రూయల్గా, అతి కిరాతకంగా ఏ రకంగా మర్డర్ చేయొచ్చు అనేది మనకి గురుమూర్తిని చూస్తే కనుక తెలుస్తుంది. ప్రధానంగా ఇప్పుడు పోలీసులు కూడా అధికారికంగా ప్రకటించకపోయినా సరే కొన్ని ఆధారాలు అయితే గురుమూర్తికి చాలా వ్యతిరేకంగా ఉన్నాయి. గురుమూర్తి హత్య చేశాడు, గురుమూర్తిని నిందితుడి కింద అయితే పోలీసులు ఆల్మోస్ట్ అయితే నిర్ధారించే పరిస్థితి అయితే ఉంది. అయితే సాక్ష్యాధారాలు ఇంకా సేకరించే పనిలో ఉన్నారు. ఎందుకంటే ఇది ఆషామాషి మర్డర్ కాదు, ఇది చాలా లోతుగా చేశాడు, చాలా ఆలోచన పథకం ప్రకారం అయితే చేశాడు. మన బ్లూరేస్ టెక్నాలజీలో కూడా పోలీసులు అయితే రాష్ట్రం నలుమూలలా కాదు దేశం నలుమూలలా కూడా ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా ఎస్పీ మన సి సిపి ఎవరైతే సుధీర్ బాబు ఉన్నారో సుధీర్ బాబు తీసుకురావడం జరిగింది. అదే బ్లూరేస్ టెక్నాలజీతో ఏంటంటే ఆ కొట్టిన చెక్క మొద్దు ఏదైతే ఉందో, మాంసం కొట్టిన చెక్క మొద్దు, అసలు ఆ చెక్క మొద్దు ఇంట్లోకి ఎలా వచ్చింది, ఆ ఇంట్లోకి వచ్చింది సరే ఆ ఏ రకంగా తీసుకొచ్చాడు అనేది ఒక కోణం అయితే, ఆ చెక్క మొద్దు మీద కూడా బ్లూరేస్ ఉపయోగించడం వల్ల రక్తం మరకలు కానీ అదేవిధంగా మాంసపు చిన్న చిన్న పీసెస్ అయితే దాని మీద కంటికి కనబడింది బ్లూరేస్ కనబడుతుంది, అటువంటి పీ పీసెస్ అయితే గుర్తించారు.
అంటే నాకు తెలుస్తున్న విషయం ఏంటంటే సార్, అదంతా ఒక సినిమా చూసి ఆ విధంగా చేయాలని అనుకున్నట్టు బయట వార్తలు అయితే వస్తున్నాయి. అవి ఎంతవరకు నిజం?
అవును, అది కూడా ఉంది. ఎందుకంటే సూక్ష్మదర్శిని అని ఒక ఫిల్మ్ అయితే ఉంది.
అవును, రీసెంట్గా వచ్చింది సార్.
ఆ ఎంసి జి జితిన్ అని డైరెక్టరు, అతను ఇది రెండో సినిమా. రెండు వేల పద్దెనిమిదిలో నాన్ సెన్స్ అని ఒక సినిమా తీశాడు. అయితే అతను ఎక్కువగా నిజ జీవితానికి దగ్గరలో ఉండే కథలను అయితే ఎంచుకుంటాడు. మరి ఈ సూక్ష్మదర్శిని అనేది ఒక క్రైమ్ థ్రిల్లర్ కామెడీ ఎంటర్టైన్మెంట్. అయితే ఈ సినిమాని నిజ జీవితంలో అతను చూశాడా లేకపోతే అతను క్రియేట్ చేసి ఈ రకంగా ఒక కొత్త క్రైమ్ని ఒక కొత్త కోణంలో అయితే అతను చూపించడం జరిగింది. అయితే సినిమాలు అనేవి జనరల్గా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అయితే అతను ఒక క్రియేటివ్గా తీద్దామని అయితే తీసుండొచ్చు, అతను కొత్త డైరెక్టర్ కాబట్టి. అయితే దాన్ని మన ఇన్స్పిరేషన్గా అయితే గురుమూర్తి తీసుకున్నట్టుగా తెలుస్తుంది.
ఇన్స్పిరేషన్గా తీసుకొని
గురుమూర్తి తీసుకుని ఆ సినిమాలో ఏ రకంగా అయితే ఆ సినిమాలో ఎవరైతే ఒక మహిళ ఉంటుంది, మహిళ ఇంకొక మహిళను లవ్ చేస్తుంది, ఇంకొక మహిళను లవ్ చేసి ఒక బాలికని దత్తత తీసుకుంటారు. ఆ దత్తత తీసుకోవడం ఆ మహిళకు సంబంధించిన అన్నకు అదేవిధంగా తల్లికి నచ్చదు అది.
ఎందుకంటే కూతురు ఈ రకంగా చేసిందని వాళ్ళు ఆ మహిళని ఏదో రకంగా చంపాలని పథకం ప్రకారం ఒక డ్రమ్ములో యాసిడ్స్ కొన్ని రసాయనాలు వేసి ఐదు రోజులు కుళ్ళబెడతారు. అందులో ఆల్మోస్ట్ ఈ ఫ్లష్ అంతా క్లియర్ అయిపోయి దాన్ని ఏంటంటే వాటర్ ట్యాంక్ కనెక్షన్ ఇచ్చి ఫ్లష్ ద్వారా బయటికి పంపించడం అనేది ఆ సినిమాలో ఉంటుంది. అదేవిధంగా ఎముకలను కూడా ముక్కలు చేయడం, పొయ్యి మీద కాల్చడం, అంటే పెద్ద పెద్ద ఎముకలు ఉంటే దాన్ని కూడా ముక్కలు చేయడం, ఆ ముక్కలు చేసిన దాన్ని కూడా ఫ్లష్ ద్వారా పంపించినట్టుగా. అయితే అస్తమాట్లు ఈ డ్రైనేజీల్లో వాళ్ళు రావడం ఇదంతా ఒక హీరోయిన్ గమనించడం పక్కన ఉంటుంది. హీరోయిన్ పోలీసులకి ఏ విధంగా పట్టించింది అనేది సూక్ష్మదర్శిని సినిమా.
అవును
అయితే సూక్ష్మదర్శిలో ఇతను ఇంకొకటి, ఇతను ఇప్పుడు బయటకు వస్తున్న ఒక్కొక్కటి వెలుగు తీస్తున్న నిజాలను బట్టి ఇంకొకటి కూడా ఉంది. ఏదైతే ఇతను కుక్కను ఏ రకంగా అయితే చంపాడు
అవును ఫస్ట్ కుక్క మీద ప్రయోగించిన తర్వాతే తన మీద చేశారని తెలుస్తుంది బయట.
చేసారని తెలుస్తుంది కదా, ఆ కుక్కను ఏ రకంగా అయితే చంపాడో అందులో ఉడుముని చంపుతాడు, ఉడుముని చంపుతాడు ఎవరైతే అన్న క్యారెక్టర్ ఉందో. అదేవిధంగా పిల్లిని కొట్టడం, జంతువుల మీద ఫస్ట్ ప్రయోగిస్తారు. అందులో ఏ రకంగా అయితే చంపి తినడం, ఉడుముని చంపి అయితే తింటారో అందులో ఏ రకంగా క్రూయల్టీ ఉందో ఇతను గురుమూర్తి అనేది అతను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాడు. గురుమూర్తి ఇన్స్పిరేషన్గా తీసుకుని అదేవిధంగా తన భార్యను చంపినట్టు మూడు ముక్కలు చేశాడు. తలని, మొండాన్ని, బాడీని మూడు పీసెస్ చేశాడు. అంటే ఒకే పీసు బకెట్లో కానీ ఇందులో కానీ పట్టదన్న ఉద్దేశంతో అతను చేసినట్టుగా తెలుస్తుంది. అయితే మూడు ముక్కలు చేసి మూడు ముక్కలను కూడా బాగా ఈ కింద క్లాత్ వేసి ముక్కలు చేసి హీటర్ బకెట్లో వేసి హీటర్తో ఉడికిచ్చాడు. హీటర్తో ఉడికిచ్చిన తర్వాత ఫ్లష్ కింద అయ్యింది. ఫ్లష్ కింద అయిన తర్వాత పొయ్యి మీద పెట్టి కుక్కర్లో ఇంకో ఉడికిచ్చాడు. ఎముకల్ని ముక్కలు చేసి పొడి కింద దంచాడు ఇతను. ఎందుకంటే ఆ సినిమాలో అయితే ఫ్లష్లో పంపించినట్టు చూపించారు, ఇంకా పీసెస్ ఉండడం వల్ల దంచాడు. కొన్ని సాధ్యపడలా ముక్కలు చేయడానికి కూడా. అవన్నీ కూడా ఒక కవర్లో తీసుకెళ్ళి ఒక బకెట్లో తీసుకెళ్ళి meerpet పెద్ద చెరువులో పడేసినట్లుగా మనకు సమాచారం అందుతుంది. అయితే ప్రధానంగా ఆ సినిమాని ఇన్స్పిరేషన్ కింద తీసుకుని చేయడం అనేది ఇందులో దారుణమైన చర్య. ఎందుకంటే సినిమాలు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
అవును
అదేవిధంగా పుష్ప సినిమా కూడా చూడొచ్చు. పుష్ప సినిమాలో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది అనేది తీసుకోవాలి. యాక్చువల్గా పుష్పలో ఎక్కువ చెడు చూపించినా అది వేరే విషయం. అంతే దాని ఇప్పుడు మనం సోషల్ మీడియాలో రీసెంట్గా కూడా చూసాం. నేను అరే నేను వ్యాన్ తీసుకుని వెళ్తున్నా, చెక్ పోస్ట్ దమ్ముంటే పట్టుకో షెకావత్ అన్నట్టుగా డైలాగులు సేమ్ చెప్పడం.
అంటే సార్ నేను నేను చెప్ అంటే నేను చెప్పేది ఏంటంటే సార్, ఒక ఎక్స్ జవాన్ అయి ఉండి ఈ విధంగా సొంత భార్య మీదే చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అదే విధంగా అతనికి ఏ విధమైన శిక్షలు పడే అవకాశం ఉంది? ఒకవేళ అతను చేసిన హత్య ప్రూవ్ అయితే అతనికి ఏ విధమైన శిక్షలు పడే అవకాశం ఉంది అంటారు?
ఖచ్చితంగా ఉరి శిక్ష అయితే అమలు చేస్తారు. అయితే సాధారణంగా మన భారతదేశంలో ఉరి శిక్ష అనేది రద్దు చేశారు అంటే బాగా కొన్ని సందర్భాల్లోనే కోర్టు జడ్జిలు కానీ ఆ నిర్ణయం తీసుకుంటారు. ఇతనికైతే మటుకు ఇతను ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఇప్పుడు అధికారిక ప్రకటన రాలేదు కానీ మనం నిర్ధారించకూడదు. అయితే అధికారికంగా ఇతను కనుక ఇతను చేసింది కనుక ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో పోలీసులు అయితే ఇతను రిమాండ్ తరలిస్తారు, ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. ఖచ్చితంగా ఇతనికి అతి త్వరలోనే ఉరిశిక్ష అయితే ఖచ్చితంగా పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అతనైతే డైరెక్ట్గా చెప్పడం జరుగుతుందంట, నేనే చంపా, దమ్ముంటే సాక్ష్యాలు చూపించి నాకు శిక్ష అయ్యండి అని డైరెక్ట్గా అతను డైరెక్ట్గా చెప్తున్నాడంట. అంటే తనకి ఈ ట్రైనింగ్ మొత్తం తన ఆర్మీ ట్రైనింగ్లో ఉండేటప్పుడే ఇవన్నీ నేర్చుకున్నాడనే బయట టాక్ అయితే వస్తుంది. దాని గురించి ఏం చెప్తారు మీరు? అదంతా ఆర్మీలో నేర్పించారంటారా ఆ విషయం?
ఆర్మీ ఆర్మీలో ఒక మనిషిని ఏ విధంగా చంపాలి అంటే, ఇప్పుడు దేశం కోసం చంపడం వేరు, హత్య చేయడం వేరు. దానికి రెండిటికి చాలా తేడా ఉంది. ఒక దేశం కోసం ఒక జవాన్ చంపాడంటే అది కరెక్ట్. ఇప్పుడు ఆడి పెళ్ళాన్ని చంపడంలో ఇప్పుడు ఆరు నెలల కత్తి సాము చేసి ముసలిదాన్ని చంపినట్టు ఇలాగ పెళ్ళాం మీద రకరకాల ప్రయోగాలు చేయడం జనరల్గా ఇతను సినిమా చూసే నేర్చుకున్నాడు ఒకటి. రెండోది ఏంటంటే ఆర్మీలో మనిషి మనసు కంట్రోల్ ఏ విధంగా చేయాలి, మొరటుగా తయారవుతారు. ఎందుకంటే అతనికి ఆర్మీలో ఉన్న వాళ్ళకి ఆ ఒక మనిషిని చంపడానికి వాళ్ళకి ఎక్కువ టైం పట్టదు, వాళ్ళు చాలా రాటు తేలిపోయి ఉంటారు.
అంటే అతనిది మానసిక
అయితే ఇతను చెడుగా ఉపయోగించాడు.
అతని మానసిక స్థితి ఏమైనా చేంజ్ అయి ఉండొచ్చు అంటారా?
ఈ ఖచ్చితంగా అతని మానసిక స్థితి రిటైర్డ్ అయిన తర్వాత అయితే మారింది. అయితే ప్రధానంగా ఏమంటున్నారంటే అతను అతనుకున్న రిలేషన్ బయటపడింది కాబట్టి, అతనుకున్న ఏదైతే లైంగిక సంబంధాలు ఏవైతే ఉన్నాయో, వివాహిత సంబంధాలు ఏవైతే ఉన్నాయో అతనిది బయటపడింది. ఆ భార్య క్వశ్చన్ చేసింది. అందులోనూ ఏంటంటే సుబ్బమ్మ అని ఈవిడ తల్లి ఉంది, ఎవరో వెంకట మాధవి తల్లి. వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే ఫస్ట్ ఇతను మా అల్లుడు సరిగ్గా ఉండట్లేదు కాబట్టి పెద్దల్లోకి తీసుకెళ్ళి మందలించాం, మందలించడం వల్ల నాకు అల్లుడి మీద అనుమానం ఉందని కూడా ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదు చేశారో అదే రోజున పోలీసులు చెప్పడం జరిగింది. అదే ప్రధాన కారణం గురుమూర్తి మీద అనుమానం రావడానికి. అయితే ప్రధానంగా అనుమానం రావడం జరిగింది. అదేవిధంగా సీసీ కెమెరాలో ఇతను ఆమె బయటకు ఎక్కడ రాలా, ఇతని మీద కోపంతో వెళ్ళిపోయిందని చెప్పారు. అయితే బయటికి వెళ్ళాల, అది ప్రధానంగా పోలీసులకు కూడా అక్కడ అనుమానం రావడానికి అదో రెండో కారణం. అందుకని ఏంటంటే ఖచ్చితంగా ఇతను సినిమా అయితే చూశాడు, సినిమా చూసే ఈ రకంగా హత్యకు మోటివ్ అయితే సినిమా చూసి ఈ రకంగా వాళ్ళ భార్య మీద అయితే ఉపయోగించడం అనేది మనకి సమాచారం ఉన్న సమాచారం అయితే తెలుస్తుంది అంటే అది. అందుకని అంటే ఇతనికి ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో రిమాండ్కి తరలించే అవకాశం ఉంది. కోర్టు ఇతనికి ఉన్న క్రూయాలిటీని బట్టి ఉరిశిక్ష పడే అవకాశం నూటికి నూరు శాతం ఉందని అయితే మనం చెప్పవచ్చు.
చూద్దాం సార్ ఏం జరుగుతుందో, అసలు అతనికి శిక్ష పడుతుందా లేదా అనేది అయితే మనం త్వరలోనే చూసేద్దాం. Thank you sir, thank you very much.
Okay, thank you.